మొదటిగా మీడియా మిత్రులకు మా యొక్క నమస్కారాలు నేను అనంతపురం జిల్లా నుండి మాట్లాడుతున్నాను మేము ఇండియన్ సౌత్ ఇండియా గాన్లా తేలి తెలుగుల వాణి చెటియార్స్ ఇటువంటి కుల సంక్షేమ సొసైటీ అధ్యక్షుడు నేను ఈ కార్యక్రమాన్ని ఎందుకంటే భారతదేశంలోని అత్యున్నతమైన న్యాయ అత్యున్నతమైన స్థానంలో ఉన్నటువంటి మోదీ గారు మా కుల బంధు అయినప్పుడు అతను ఒక్కడే ఈ ఈ దేశంలో ఈ కులంలో పరిపాలన సాగిస్తుండడు రాజకీయ ఉద్దంధుడు ఇటువంటి మేధావి మరియు ఎన్నో సంక్షేమ కార్యక్రమంలో భారతదేశంలో జరిపి ఎన్నో సాహసమైనటువంటి ఐపీసీ మార్చడం ఇట్లాంటి ఎన్నో మార్పులు తీసుకొచ్చున్నాడు అతని యొక్క గుర్తించి ఆయన ఏది ఆశించకోకుండా ఏకైక అతని కుటుంబం ఎలాంటి కుటుంబాలు కొడుకులు కుమారులు అనేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి అతని సంతానం కూడా లేదు కాబట్టి కేవలం దేశం కోసమే నిజాయితీగా పనిచేస్తున్నాడని ఈ విషయం ప్రజలందరూ ఆలోచించేసి ఈసారి మరీ మూడోసారి ప్రధానమంత్రి కావడానికి తగు మెజార్టీ లేకున్నా ఆంధ్రప్రదేశ్ నుంచి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇతని నిజాయితీని ఇతని గొప్పతనాన్ని ఇతనే ఉండాలా హిందూయిజం కాపాడాలా అనే ఉద్దేశంతో ఇతన్ని సహకరించి ఇతని మెజార్టీ స్థానాన్ని పవన్ కళ్యాణ్ కూడా తోడై వీళ్ళు చేసిన దానికి ఈరోజు ప్రధానమంత్రిగా తెలుగు మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైనందుకు మా కుల బంధు అయినటువంటి మోరీ గారికి మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ ఇరువురికి మా యొక్క కుల తరపున మొత్తం మేము అతనికి ఎంతో అభినందిస్తున్నాము ఇతను ఒక్కడే మా భా భారతదేశంలో ఇంత ఏకైక చరిత్ర కలిగినటువంటి కుల బంధువు ఎవరే కానీ రాజకీయాల్లో రాణింపులు జరగలేదు మా కులంలో ఏ రాష్ట్రంలో కూడా రాలేదు అటువంటి కాలాన జన్మ జన్ముడని మేము అనుకున్నాము ఈ విషయం మేము ఎంతో అర్చిస్తున్నాము మా కులం తరఫున